ఊరందరివి స్టిచ్ చేయడానికైతే టైం ఉంటుంది. కానీ మనవి మన ఇంట్లో వాళ్ళవి అనేసరికి టైం అస్సలు సరిపోదు. అది టైలర్స్ పరిస్థితి. నీకేం నీ చేతిలో పని అని అంటారు అందరూ, కానీ ఇది పరిస్థితి. మధ్యాహ్నం ఫంక్షన్‌కి వెళ్ళాలంటే తెల్లవారి స్టిచ్ చేసి తొందర తొందరగా అయితే వేసుకుని వెళ్తాము. ఇప్పుడైతే టైం నైట్ 9:30 అయింది. నేను షాప్ క్లోజ్ చేస్తాను అనేసరికి మా పాప అయితే వచ్చింది. అమ్మా, నా టాప్ అయిపోయిందా? ఏది చూపి అమ్మా అని అడిగితే నేనైతే తెల్ల మొహం పెట్టి చూస్తున్నాను. ఇంకంతే ఏడ్చేసింది. నాకు ఎలాగైనా ఇవాళ కావాలి, నేను రేపు స్కూల్‌కి వేసుకోవాలి, మా ఫ్రెండ్స్ అందరం వైట్ అండ్ బ్లూ టాప్స్ వేసుకుందాం అనుకున్నాము అని చెప్పి అయితే చెప్పింది. నేను స్టిచ్ చేసేంత వరకు నైట్ 11 అయినా కూడా కూర్చుంది మా పాప అయితే. తప్పక స్టిచ్ చేసేసాను. నేనే అలాగున్నానా లేదంటే టైలర్స్ అందరూ అంతేనా నాకైతే తెలీదు. అసలు విషయం మర్చిపోయాను. ఈ టాప్ అయితే మా పాప స్టిచ్ చేయమని చెప్పి 6 మంత్స్ అయితే అయింది. అందుకే అంతలా అయితే పేచి పెట్టింది. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you. Thank you so much.